సింహాద్రి సినిమా కథ ఎక్కడో పుట్టి NTR దగ్గరకు చేరింది. ఎవరో తీయాల్సిన సినిమాను రాజమౌళి తీశారు. అది రికార్డుల మోత మోగించిందని మనందరికీ తెలుసు. కానీ దాని వెనుకున్న కథ తెలిస్తే మాత్రం మనందరం షాక్ అవుతాం. సింహాద్రి సినిమాకు తెరరూపం రాకముందే ఎంతో మంది ఆ సినిమాను చేస్తామన్నారు, పక్కన పడేశారు. బాలయ్య దగ్గరకు వెళ్లకుండానే ఆ సినిమా ఎలా రిజెక్ట్ అయిందో మోస్ట్ థ్రిల్లింగ్ సింహాద్రి బ్యాక్గ్రౌండ్ స్టోరీలో చూద్దాం. రచయిత విజయేంద్ర ప్రసాద్ తన శిష్యుడు గణేష్ తో కలిసి వసంత కోకిల సినిమా చూసిన తర్వాత క్లైమాక్స్ గుండెల్లో గుణపందించింది, హార్ట్ టచింగ్ గా ఉంది గణేష్ అన్నారు విజయేంద్ర ప్రసాద్. మనం కూడా ఇలా గుణపందించే సినిమా తీయాలి గురువు గారు అన్నారు. ఎవరో ఎందుకు, మనమే తీసేద్దామన్నారు విజయేంద్ర ప్రసాద్. తన టీంతో పాటు కూర్చొని విజయేంద్ర ప్రసాద్ గణేష్ కథ కోసం సిద్ధం చేశారు. హీరో సాధారణ మనిషి, తనను నమ్మిన వారి కుటుంబం కోసం పాటుపడే వ్యక్తి, మనల్ని నమ్మిన వారి కోసం ప్రాణం ఇచ్చే పాత్ర. ముగ్గురు హీరోయిన్లుంటారు, అందులో ఒకరు చనిపోతారు. ఇక రెండో హీరోయిన్ ప్రేమకు వసంత కోకిల సినిమాలోని కేరళ ప్రకృతి వైద్యం కాన్సెప్ట్ ను యాడ్ చేశారు. జబ్బు పేరుతో కేరళకు హీరో వెళతాడు, అక్కడ లవ్ ట్రాక్ నడుస్తుందనుకున్నారు. కథ అంతా విన్నా కూడా ట్విస్టుల్లో నమ్మిన ప్రియురాలే హీరోకి గుణపందించాలి సార్, ఎందుకలా చేసిందనేది ఫ్లాష్ బ్యాక్ రావాలన్నారు. ఇంటర్వెల్ కి లేచిన ఆడియన్ అసలు ఏం జరుగుతుందో అనుకోవాలనుకున్నాడు గణేష్. ఎంతసేపటికి కూడా ఆ గుణపం వదలటం లేదట గణేష్. విజయేంద్ర ప్రసాద్ నవ్వుతూ గణేష్ ఏంటి గుణపాన్ని ఎలా పట్టుకున్నావు అన్నారట. గణేష్ టేస్ట్ మీద విజయేంద్ర ప్రసాద్ కు మంచి గురి, మరేం చేద్దాం అన్నారట. క్లైమాక్స్ ను తెచ్చి ఇంటర్వెల్ లో పెడదాం, మరో క్లైమాక్స్ రాద్దామన్నారట. దీంతో భూమిక అలాగే హీరో NTR ను గుణపంతో గుచ్చిన సీన్ ఇంటర్వెల్ బ్యాంగ్ అయింది. కథ మొత్తం పవర్ఫుల్ గా రాశారు. తన టీంతో కలిసి విజయేంద్ర ప్రసాద్ ఓకే చేశారు. కథను తన శిష్యులకు చెప్పారు ఆయన. Comedy, action, emotion, sentiment, romance, human relations ఇలా నవరసాలు ఉన్నాయి గురువు గారు అని చెప్పారు. ఎలాంటి కథలను తీయగలిగేది ఆ రోజుల్లో బి గోపాల్ మాత్రమే. మనసులో బాలయ్య బి గోపాల్ కాంబినేషన్ అనుకుంటూ ఉండగానే నిర్మాత మేడికొండ మురళీ ప్రసాద్ రచయిత విజయేంద్ర ప్రసాద్ కు ఫోన్ చేశారు. ఈ మేడికొండ మురళీ ప్రసాద్ అనే అతను నరసింహనాయుడు ప్రొడ్యూసర్. బాలయ్య గారి కోసం కథ కావాలని చెప్పారు. ఇక నిర్మాత అప్పటికే చాలా కథలు విన్నా నచ్చలేదు. విజయేంద్ర ప్రసాద్ చెప్పిన కథ నచ్చింది. బాలయ్య ఊచకోతకు పర్ఫెక్ట్ గా ఇది సూట్ అవుతుందని నిర్మాత నమ్మారు. కానీ బి గోపాల్ కు ఒకసారి చెప్పమన్నారు. గోపాల్ కు చెబితే విజయేంద్ర ప్రసాద్ తో రొటీన్ అన్నారు. ఇలాంటి కథలే చేస్తున్నారు, పైగా మీరు బొబ్బిలి సింహం, సమరసింహారెడ్డి కథలు ఇచ్చారు, బాలయ్యకు మళ్లీ అలాంటిదేనా అన్నారట. దీంతో నిజంగానే నేను రొటీన్ కథ రాసుకున్నానా అని విజయేంద్ర ప్రసాద్ కూడా వెనక్కి తగ్గారట. అత్యుత్సాహంలో రొటీన్ స్టోరీ రాశానేమోనని అనిపించిందట. అయితే వాస్తవానికి బి గోపాల్ దగ్గరే సింహాద్రి కథ ఆగిపోయింది. ఒకవేళ బాలయ్య కథ విని ఉంటే ఖచ్చితంగా ఓకే చేసేవారు. కానీ బి గోపాల్ మాటతో ఆ కథ అలా మరుగున పడిపోయింది. అయితే సమయం వచ్చినప్పుడు దీనిని రాజమౌళికి ఇద్దామనుకున్నారు. ఎందుకంటే స్టూడెంట్ నెంబర్ 1 హిట్ తర్వాత మంచి కథ కోసం చూస్తున్నాడు. అయితే ఇక్కడ రాజమౌళికి ఆ కథ చెప్పలేదు.
విజయేంద్ర ప్రసాద్ ఆ కథ కాకుంటే 100 కథలు రాసుకుంటారు, రాశారు కూడా. కానీ సింహాద్రి కథను పక్కన పెట్టారు. అయితే నిర్మాత దొరస్వామి రాజు దగ్గర NTR 2 ఏళ్ల ముందే అడ్వాన్స్ తీసుకున్నా ఆయనకు సినిమా తీసి పెట్టలేదు. పెద్ద ఆయన దగ్గర మాట తప్పద్దని మంచి కథ కోసం వింటున్నారు NTR. పైగా NTR కెరీర్ ప్రమాదంలో పడింది. ఆది తర్వాత భయంకరమైన డిజాస్టర్లు NTR ను భయపెట్టాయి. నాగా, అల్లరి రాముడు డిజాస్టర్ అయ్యాయి. ఎంతలా అంటే ఈ బొట్టోడి పని అయిపోయిందిరా, సింగిల్ హిట్ హీరో అనే టాక్ మొదలైంది. దీంతో NTR కంగారు పడ్డాడు. పెద్ద స్టార్ అవుతాననుకున్న వాళ్లే ఇక కెరీర్ క్లోజ్ అంటున్నారని బాధపడ్డాడు, భయపడ్డాడు కూడా. దీంతో ఎవరు కథలు చెప్పినా విన్నారాయన. కానీ ఎందుకో నచ్చలేదు. దాదాపు 20 కథలు, కానీ ఒక్కటి కూడా ఓకే చేయలేదు. ఎందుకంటే కొన్ని మంచి కథలైనా పాత సినిమాలతో పోల్చుకుని చూసేవారు. అసలే అతి చిన్న వయసు, 18 ఏళ్లకే కథలను ఎనాలిసిస్ చేసే శక్తి కొంతమేరకే ఉన్నా హిట్టు ఫట్టు అనేది బ్రహ్మదేవుడు కూడా చెప్పలేడు. ఒకవైపు టెన్షన్, మరోవైపు కంగారు కలిసి NTR ను కన్ఫ్యూజ్ చేసేశాయి. మంచి కథలను కూడా రిజెక్ట్ చేస్తున్నానేమో అని అనుమానపడేవారు. ఈలోపు కలిసుందన్రా తీసి హిట్టు కొట్టిన ఉదయ్ శంకర్ ను తీసుకొచ్చారు నిర్మాత దొరస్వామి రాజు. అయితే ఇతని దగ్గర కథ లేదు, నీకు సూట్ అయ్యే యాక్షన్ లవ్ స్టోరీ లైన్ చెప్పాడు, బాగుంది చేద్దామన్నారు. NTR లైన్ విని ఓకే అనేశాడు. పైగా కలిసుందాన్రా అప్పటికే బ్లాక్ బస్టర్ హిట్ అయింది. ఇక కథ లేకుండా 2 పాటలను షూట్ చేశారు ఉదయ్ శంకర్. ఆ తర్వాత అతని మీద నమ్మకం కుదిరింది. 2 పాటలు షూట్ చేసిన తర్వాత ఉదయ్ శంకర్ పూర్తి స్టోరీ చెప్పాక నిర్మాత దొరస్వామి రాజుకు అది నచ్చలేదు. దీంతో ఆ మూవీ ఆగిపోయింది. మళ్లీ తన పరిస్థితి ఎలా అయిందేంటని NTR కథల వేట మొదలు పెట్టారు. ఓసారి ఇంట్లో తనకు ఇష్టమైన సినిమా బొబ్బిలి సింహం యథాలాపంగా చూస్తున్నారు. అప్పటికే డజన సార్లకు పైగా చూశారు. ఆ సినిమా చూస్తుంటే ఇలాంటి కథ దొరకాలి, ఎమోషన్, లవ్, యాక్షన్ అన్ని ఉన్నాయి, అంతకు మించి బాలయ్య ఉగ్రరూపం ఏముందనుకున్నారాయన. ఈ కథ భలే రాశారు, ఎవరా అని వెతుకుతుండగా విజయేంద్ర ప్రసాద్ పేరు కనిపించింది. అప్పటికే విజయేంద్ర ప్రసాద్ NTR కు పరిచయం. ఫోన్ చేసి నాకు బొబ్బిలి సింహం లాంటి కథ కావాలి విజయేంద్ర ప్రసాద్ గారు, నా కోసం రాయండి సార్ అని కోరారట NTR. తప్పకుండా మంచి కథ ఇస్తానని చెప్పారు. అంతటితో ఆ డిస్కషన్ ఆగిపోయింది. వేరే కథలతో పాటు NTR కు కూడా మంచి కథ రాయాలనుకున్నారు. అయితే రాజమౌళి స్టూడెంట్ నెంబర్ 1 సినిమా తీశారు, హిట్ అయింది. కానీ ఆ మూవీ రాఘవేంద్రరావు తీశారనే పేరు ఇండస్ట్రీలో పాకింది. రాజమౌళి ఆ మూవీ తీసిన దర్శకత్వ పర్యవేక్షణ అనే పేరు ఆయన కొంప ముంచింది. అయినా సరే రాజమౌళి టాలెంట్ మీద రాఘవేంద్రరావుకు విపరీతమైన నమ్మకం. తన కొడుకు సూర్యప్రకాష్ హీరోగా జగదేక వీరుడు అతిలోక సుందరి లాంటి సినిమాను రాజమౌళితో తీయించాలనుకున్నారు. రాజమౌళి, విజయేంద్ర ప్రసాద్లు కథ కూడా సిద్ధం చేశారు. మంచి గ్రాఫిక్స్ తో భారీ బడ్జెట్ మూవీ ప్లాన్ చేశారు. అయితే రాఘవేంద్రరావు కొడుకు సూర్యప్రకాష్ చేసిన నీతో అనే సినిమా డిజాస్టర్ అయ్యింది. అతని స్క్రీన్ ప్రెజెన్స్ కి ఈ కథకు అసలు సూటు కాదని రాఘవేంద్రరావు వద్దనేశారు. దీంతో ఇక్కడ రాజమౌళి డేలా పడ్డారు. ఎందుకంటే రాజమౌళితో సినిమా తీసే నిర్మాత లేరు. ఆ తర్వాత ఇటు NTR కి కూడా స్టోరీ కొరవడంతో రాజమౌళి సింహాద్రి కథను బయటకు తీశారు. దొరస్వామి రాజు సినిమా తీయడానికి రెడీగా ఉన్నారు. ఈ కథ చూడమని రాజమౌళికి చెప్పారు విజయేంద్ర ప్రసాద్. ఆ కథ విన్న తర్వాత తన టేస్ట్ కి అనుగుణంగా మార్చుకున్నారు.
హాలీవుడ్ క్లాసిక్ బ్రేవ్ హార్ట్ లోని కొన్ని సీన్స్ ను కూడా యాడ్ చేశారు. సెకండ్ పార్ట్ లో వచ్చే ఫ్లాష్ బ్యాక్ లో సెంటిమెంట్ తీసేసి యాక్షన్ పార్ట్ పెట్టారు. ఒక హీరోయిన్ ను తొలగించారు రాజమౌళి. ఇంటర్వెల్ బ్యాంగ్ మాత్రం రాజమౌళికి తెగ నచ్చింది. అది అలానే ఉంచి తన ఇంట్లో ఒక హీరోయిన్, కేరళ కోసం మరో హీరోయిన్ ను పెట్టి కథను సిద్ధం చేసుకున్నారు. అయితే NTR కు ఒకసారి చెప్పిరమ్మని రాజమౌళికి సూచించారు విజయేంద్ర ప్రసాద్. అక్కడ మళ్లీ డేలా పడిపోయారు. నా జీవితానికి NTR వదలడా? ఈ బండబాబుతో సినిమా వద్దంటే నాకే వస్తున్నాయే. నా మొదటి సినిమా కూడా ఇష్టం లేకుండా NTR తో చేశాను. అది కేవలం రాఘవేంద్రరావు కారణంగా. ఆ సైజున్న బాడీ మళ్లీ నా సినిమా హీరోనా అని తెగ ఫీల్ అయ్యాడు రాజమౌళి. కానీ NTR లో భయంకరమైన ఆర్టిస్ట్ ఉన్నాడు. అతను టాలీవుడ్ హీరోలందరికంటే కూడా స్టార్ కాకపోవచ్చు అన్నా కానీ బెస్ట్ ఆర్టిస్ట్ అవుతాడు. డైలాగ్ డెలివరీలో NTR తాతను మించిపోతాడు చూడమని NTR భవిష్యత్తును ఊహించారట విజయేంద్ర ప్రసాద్. ఈ కథకు నీ టేస్ట్ కు బెస్ట్ NTR, నీకు సూట్ అయ్యేలా హీరోని మార్చుకోమని చెప్పారట. రాజమౌళి వెళ్లి కథను చెబితే మొత్తం విన్న NTR ఏమీ చెప్పలేదు. దీంతో రాజమౌళి మళ్లీ షాక్. బహుశా కథ నచ్చలేదేమో అని చూస్తూ ఉండగానే అదిరిపోయింది రాజమౌళి అని కౌగిలించుకున్నారట NTR. ఈ సినిమా మనం చేస్తున్నామని చెప్పారట. వెంటనే రాజమౌళి కూడా ఇంకాస్త మీరు బరువు తగ్గాలన్నట్టుగా NTR కు నవ్వుతూ చెప్పారు. ఎందుకంటే సినిమా గ్యాపులు రావడంతో భయంకరంగా లావయ్యారట NTR. మీరు దర్శకులు, మీరు చెప్పినట్లు వింటానని ఇంకాస్త బరువు తగ్గారు NTR. ఇక నిర్మాత దొరస్వామి రాజుకు కూడా కథ బాగా నచ్చింది. ఇంకేముంది, వేగంగా పట్టాల మీదకు వెళ్ళింది. డిసెంబర్ 20, 2002న షూటింగ్ మొదలు పెట్టారు. ఒక్కసారి గ్యాప్ లేకుండా లాంగ్ షెడ్యూల్ ప్లాన్ చేశారు రాజమౌళి. మొదట హైదరాబాద్, వైజాగ్లలో మేజర్ పార్ట్స్ తీసి ఆ తర్వాత షెడ్యూల్ కేరళతో క్లోజ్ చేశారు. మొత్తం 133 రోజుల షూటింగ్ కథ కోసం 5 కోట్లు అనుకుంటే 8 కోట్లు దాటింది. ఎందుకంటే యాక్షన్ సీన్స్ కోసం బాలీవుడ్ నుంచి విలన్లను రప్పించారు. అయినా సరే సినిమా బాగా వస్తూ ఉండడంతో దొరస్వామి రాజు సంతోషంగా ఖర్చు పెట్టారు. సింగమలై సీన్ లో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మొదట ఏదో తేడా కొడుతుందని కీరవాణి అనుకున్నారట. సరిగ్గా అదే సమయంలో కీరవాణి సోదరుడు కళ్యాణ్ ఇచ్చిన బీజిఎం అదిరిపోయిందని రాజమౌళి దానినే పెట్టారు. సినిమా పాటలు కూడా చాలా విచిత్రంగా వేరే సినిమాల కోసం కీరవాణి చేసిన పాటలను సింహాద్రిలో వాడారు. ఎందుకంటే వాటిని సదరు దర్శకులు రిజెక్ట్ చేశారు. అవే తర్వాత సూపర్ హిట్ అయ్యాయి. నువ్వు విజిలేస్తే ఆంధ్ర సోడా బుడ్డి పాట కూడా మోహన్ బాబు సినిమా కోసం రెడీ చేసిన సాంగ్. కానీ అది అనూహ్యంగా NTR కు దక్కింది. 2003 జూలై 9న విడుదలైన సినిమాకు మొదట పర్వాలేదు అనే టాక్ వచ్చింది. మధ్యాహ్నానికి హిట్, సాయంత్రానికి సూపర్ హిట్, జనాలు క్యూ కట్టేశారు. రెండవ రోజు మ్యాట్నికి థియేటర్ల తెరలు చిరిగిపోయే రేంజ్ కు వెళ్లిపోయింది. టికెట్ దొరక్క ప్రేక్షకులు క్యూ కట్టారు. అలా టాలీవుడ్ లో కలెక్షన్ల సునామీ సృష్టించింది సింహాద్రి. ఓవర్ నైట్ లో NTR స్టార్ అయ్యారు. దశాబ్దం క్రితమే పెద్ద హీరో రేంజ్ కు 20 కోట్ల మార్కెట్ ను ఏర్పరచుకున్నాడు NTR. అప్పటికి NTR వయసు కూడా చాలా చాలా తక్కువ. సక్సెస్ వచ్చినా ఎలా ఎంజాయ్ చేయాలో తెలియని వయసు.
ఎవరైతే ఈ బొడ్డోడి పని అయిపోయిందిరా అనుకున్నారో తాతకు తగ్గ మనవడని వారే అన్నారు. టాలీవుడ్ లోని యంగ్ హీరోలందరికీ సింహాద్రి ఒక రెఫరెన్స్ మూవీగా మారింది. యాక్షన్ సినిమా అంటే అలా ఉండాలనుకున్నారు. అలా ఒక్క సినిమాతో NTR స్టార్ కాగా రాజమౌళి యంగ్ హీరోల పాలిట దర్శక దేవుడిలా కనిపించాడు. ఇది సింహాద్రి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి.